రైతు కార్మిక వ్యతిరేక బడ్జెట్ను రైతు కార్మిక బడ్జెట్ రైతు కూలి సంఘం మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, మోడీ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. ఈరోజు ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ పిలుపు మేరకు ఐఎఫ్టియు మరియు అఖిల భారత రైతు సంఘం ఉమ్మడి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు రెండు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈ యొక్క గోదావరిఖని చౌరస్తాలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగినది. ఏదైతే గత నాలుగు సంవత్సరాల క్రితము దేశంలోని రైతాంగం ఢిల్లీ సరిహద్దుల్లో దాదాపు పదమూడు నెలల పాటు పోరాడి సాధించుకున్నటువంటి ఆ రోజు మోడీ దిగివచ్చి ఈ యొక్క రైతాంగానికి మద్దతు ధర తెలియజేస్తామని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తామని హామీ ఇచ్చి రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి తుంగలో తొక్కడం జరిగింది. ఈరోజు బడ్జెట్ ఏ విధంగా తయారు చేశాడంటే గత ఏదైతే దేశీయ, స్వదేశీ, విదేశీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా బడ్జెట్ తయారు చేయడము మరియు రైతాంగం కార్మికులను, రోజు డైలీ కూలి కార్మికులను కూడా ఇబ్బంది గురి చేసేటువంటి యొక్క బడ్జెట్ను, ఈ యొక్క బడ్జెట్ పత్రాలను దేశవ్యాప్తంగా వాటి కాలబెట్టాలని, తిరస్కరించాలని కూడా సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునివ్వడం జరిగినది. గతంలో గత నలభై సంవత్సరాల నుంచి కార్మికులు సాధించుకున్నటువంటి నలభై చట్టాలను రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఏదైతే ఎనిమిది గంటల పని విధాన్ని పన్నెండు గంటలకు పద్దెనిమిది గంటలకు కుదించి వాళ్ళు ఇచ్చినంత వేతనము అంటే ఐదు వందలు కానీ మూడు వందలు కానీ ఏదైతే మా యొక్క సంఘము మా యొక్క ఈ సంఘాలు ఏదైతే ఇరవై ఆరు వేలు కావాలని పోరాటం చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఈ యొక్క బడ్జెట్ తయారు చేసి.
ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఇక్కడ నిరసన చేపట్టింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కార్మిక చట్టాల్ని, విద్యుత్ చట్టాల్ని, అదేవిధంగా కార్మికులకు డెబ్బై సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని మార్చి నాలుగు లే లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు బానిసలుగా కట్టివేయడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి. ఈ ఉద్యమాన్ని పెడచెవిన పెట్టి రాక్షసమైనటువంటి పాశావికమైనటువంటి నిర్బంధాన్ని అమలు చేస్తూ తన నిరంకుశ ఫాసిస్ట్ విధానాల్ని ఇవాళ దేశంలో దేశ ప్రజలపై మోడీ ప్రభుత్వం రుద్దుతుంది. అంతేకాకుండా ఈ మధ్యలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఏమాత్రం కూడా కార్మికులకు, రైతులకు, కూలీలకు మేలు జరగకపోగా బహుళజాతి కంపెనీలకు, విదేశీ పెట్టుబడిదారులకు లాభం చేకూర్చే విధంగా ఇవాళ బడ్జెట్ విధానాలున్నాయి. మొత్తం దేశంలో సంక్షేమ పథకాలకు చాలా కోతలు విధించినటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగ రంగానికి కానీ, వ్యవసాయ కూలీలకు కానీ, రైతు మద్దతు ధర కానీ, ఇతర పరిశ్రమలకు కానీ ఆదుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ బడ్జెట్లో లేదు. కనుక ఈ బడ్జెట్ను కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు, కార్మికులు, కర్షకులు ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన ఈ బడ్జెట్ కానీ లేదా అమలవుతున్నటువంటి ఫాసిస్ట్ విధానాన్ని కానీ ఖండించాల్సిందిగా భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.